అది మీరే చెప్పాలా? కనీస వేతనం ఇరవై ఆరు వేలు, గ్రాట్యుటీని వెంటనే, గ్రాట్యుటీని వెంటనే గెలిపిస్తే మేము పద్దెనిమిది వేలు ఇస్తాము అని చెప్పని మాట ఇచ్చాడు. తర్వాత అక్కడ వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది. తర్వాత అసెంబ్లీలో వాళ్ళు తీర్మానం చేశారు. మూడు రోజుల కిందట పద్దెనిమిది వేలు నేను అంగన్వాడీ టీచర్లకి, తర్వాత పిఎఫ్లు, హెచ్ఆర్లు మొత్తము ప్రభుత్వ ఉద్యోగాలకి ఎన్ని రాయితీలు వస్తాయో అన్ని రాయితీలు వచ్చేటట్టుగా ఏర్పాటు చేశారు.
సరే, ఇటుకు వచ్చేయండి. మీరు రెండు కిట్టండి. ఇటు ఇటు వచ్చేసాను. సరే.
ఎంత కావాలంటే
ఎక్కువ పెట్టట్లేదు అక్క. బాగా తినాలి, ఇంకా ఆరోగ్యంగా ఇంకా గట్టిగా చేయాలి. అలాగే అక్క.
పోయే దానయ్య కేసు పెట్టినా ఎస్ఐ బాధ్యత ఏంది? కేసు తీసుకునేది. అటువంటప్పుడు మేము కేసు పెట్టినప్పుడు
వాళ్ళు రిసీవ్ చేసుకోవాల్సి
రిసిప్ట్ మాకు కావాలి. కేసు తీసుకున్న తర్వాత
రోజుకి ఎనిమిది రోజులైంది. ఈరోజు మా సమ్మె ప్రారంభమయ్యి ఈరోజు వంట వార్పు కార్యక్రమంతో స్టార్ట్ చేశాము. తర్వాత ఈ సమావేశానికి మద్దతుగా మన తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీ గౌరవనీయులైన మస్తాన్ యాదవ్ గారు మాకు మద్దతు మా మద్దతు ఇవ్వటం జరిగింది. తర్వాత సార్కి మా డిమాండ్ల మీద ఒక విన్నపము విన్నవించుకోవటం జరిగింది.
అధినేత మన పెద్ద పెద్దలు పెద్దలు గౌరవనీయులు మన చంద్రబాబు నాయుడు గారికి ఒక అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఇట్లా మేము గెలిస్తే ఇదిగో ఈ పద్దెనిమిది వేలు జీతం ఇస్తామని చెప్పని ఒక నిర్దిష్టమైన ఫిగరు చెప్పారు. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఆ తీర్మానం పెట్టి ఫైల్ మీద సంతకం పెట్టి దాని మీద గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలకి ఏం రాయితీలు వస్తాయో అవి కూడా వాళ్ళకి అక్కడ ఇవ్వటం జరిగింది.
ఈరోజు గత ప్రభుత్వం ఇచ్చిన హామీని ఈరోజు ఇంతవరకు కూడా ఎనిమిది రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాము. ఈ రోజు వరకు కూడా మా సమస్యలకి స్పందించడం కూడా స్పందించడం లేదు. స్పందించకపోగా ఆ సచివాలయం సిబ్బందిని పంపించి మా సెంటర్లు తాళాలు పగలగొట్టి దారుణమైన ప్రక్రియ చేస్తా ఉన్నారు. ఇది చాలా వరకు కూడా అన్యాయము. అంగన
సార్ ఈయనే వెళ్ళి ఫస్ట్ మస్తానాయుడు గారు ఈయనే వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మా కష్టాలు చెప్పి మాకు ఫొటోస్ పెట్టినారు. అది చాలా సంతోషమే. నేను ఎవరిని చూడలేదు. మరుసటి రోజే వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి గారికి మా కష్టాలు తీసుకెళ్ళి పెట్టి మాకందరికి మేము వెళ్ళామమ్మా, నీకు భరోసా ఇచ్చామని చాలా మంచి.
డిసెంబర్ పన్నెండు నుంచి ఈ రోజుకి దాదాపు ఎనిమిది రోజుల నుంచి నిరవధికంగా మన అంగన్వాడీ కార్మికులందరూ కలిసి ఈ ఉద్యమ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఎనిమిది రోజులు కావచ్చింది. సో వీళ్ళు అడిగిన డిమాండ్లు చాలా ఆమోద ఆమోద ఆమోదదగినవి. ఎందుకంటే అవి చాలా చిన్న చిన్న డిమాండ్లు, ఈజీగా చేయగలిగిన డిమాండ్లు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడున్న పరిస్థితులు మనం అంతా గమనిస్తున్నాము. ఇప్పుడున్న ప్రతి వస్తువు మీద అన్ని రేట్లు పెరిగిపోయినాయి. జీవన విధానంలో ఆర్థిక భారం బాగా పడ్డది. సో అలాంటిది వీళ్ళు ఆ పాతకాలము జీతాలతో ఇంకా ఇది నాలుగున్నర సంవత్సరం ఈ గవర్నమెంట్ వచ్చినా కూడా ఇంతవరకు ఒక్క బెనిఫిట్ చేయకపోగా ఈరోజు వాళ్ళని ఈ ఇంత ఇదిగా సమ్మె చేస్తున్నా కూడా వాళ్ళని వచ్చి పరామర్శించి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకునే దానికి కూడా ఈ ప్రభుత్వం ఆలోచించట్లేదంటే మనం ఆలోచించాలి. ఇంతటి దుర్మార్గమైన ప్రభుత్వం మనం ఎప్పుడు చూసుండము.
సచివాలయంలో ఏ సిబ్బంది, ఏ అధికారి ఎవరైతే తాళాలు పగలగొట్టారో వాళ్ళందరి మీద ఈరోజు కేసులు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందరి మీద కూడా కేసులు పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా అంగన్వాడీ కార్మికులకి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి పోరాటాన్ని రోజు రోజుకి ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.